దేశవ్యాప్తంగా మంగళవారం విడుదలైన జేఈఈ మెయిన్స్ ఫలితాలలో ఏలూరు నారాయణ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని కళాశాల డీన్ రమేష్ తెలిపారు. ఏలూరు నారాయణ కళాశాలలో చదువుకుంటున్న ఎం సంతోష్ తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఐదు పర్సెంటైల్ సాధించగా, ఎండి సిద్దిక్ తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా పర్సెంటైల్ సాధించారని అన్నారు. పి తేజస్వి తొంభై ఎనిమిది పాయింట్ మూడు, కె నాగహర్షిత తొంభై ఏడు పాయింట్ మూడు తొమ్మిది, టి సాయి ప్రతీక్ తొంభై ఆరు పాయింట్ ఆరు ఏడు, ఎస్ రోహిత్ సత్యేంద్ర తొంభై నాలుగు పాయింట్ ఏడు, జి హేమంత్ మణికంఠ తొంభై నాలుగు పాయింట్ ఆరు రెండు వంటి ఉత్తమ పర్సెంటైల్ సాధించారని తెలిపారు. తొంభై ఐదు ఆ పైన పర్సెంటైల్ ఏడుగురు విద్యార్థులు, తొంభై ఆపై పర్సెంటైల్ పన్నెండు మంది విద్యార్థులు సాధించి ఉత్తమ ప్రతిభ కనబరిచారని ఆయన తెలిపారు. ఈ ఉత్తమ పర్సెంటైల్ సాధించిన విద్యార్థులను డీన్ రమేష్ మరియు అధ్యాపకులు అభినందించారు.
జేఈఈ మెయిన్స్ ఫేజ్ వన్ ఫలితాల్లో ఏలూరు నారాయణ కాలేజీ విద్యార్థులు విజయదుందుభి మోగించారు. ఈరోజు వచ్చిన ఫలితాల్లో ninety nine point two percentile, ninety nine point one పర్సంటైల్తో పాటు ninety six, ninety seven, ninety five, ninety four, అదేవిధంగా నైంటీ పర్సంటైల్ పైన పన్నెండు మంది విద్యార్థులు మనకి ఇక్కడ రావటం జరిగింది. ఈ విద్యార్థులందరికీ కూడా డెఫినెట్గా ఇప్పుడు ఈ రిజల్ట్తోనే రేపు నీట్లో మనకి ఎన్ఐటీలో మంచి ఆ, సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఆ, ఈరోజు తల్లిదండ్రుల సమావేశం జరుగుతుంది, అభినందన సభ జరుగుతుంది. దీనిలో డీన్ రమేష్ గారు కూడా మాట్లాడతారు.
అదేవిధంగా మన ఏలూరులో కూడా మనకి ఈసారి నైంటీ నైన్ పర్సంటేజ్ పైన ఇద్దరు పిల్లలు వచ్చారు. వాళ్ళిద్దరూ సంతోష్, సిద్దిక్. రిమైనింగ్ పిల్లలు ninety eight, ninety six, ninety seven, ninety four, ఇలా మనకి పన్నెండు మంది పిల్లలు మంచి పర్సంటేజ్ తోటి మనకి మెయిన్స్లో క్వాలిఫైయింగ్ నెంబర్ కూడా ఎక్కువగా కనబడుతుంది. ఈసారి మనకి ఐఐటి సీనియర్ ఇంటర్ ఐఐటి మనకి నలభై ఒక్క మంది పిల్లలు ఉంటే ఆల్మోస్ట్ మనకి ముప్పై మంది పిల్లలు క్వాలిఫై కావటం మాకెంతో గర్వకారణం. ఇది ఈ ఈ విద్యార్థులు కేవలం మన నారాయణ భవన్ ఈ బ ఈ బిల్డింగ్లో ఉన్న పిల్లలు మాత్రమే, ఇక్కడ చదువుకున్న పిల్లలు మాత్రమే. బయట పిల్లలు ఎవరిని మేము తీసుకురాలేదు, బయట బయట యాడ్స్ మేము ఎక్కడ వేసుకోలేదు. ఈ బిల్డింగ్లో చదువుకున్న పిల్లల రిజల్ట్లు మాత్రమే మేము ఇక్కడ చూపించుకుంటున్నాం. అది మా గర్వకారణం. నారాయణ సిస్టమ్ యొక్క కరికులము, దాంతోపాటుగా మా ఫ్యాకల్టీ మెంబర్స్ ఏఎంఆర్ సార్ కానీ, ఫిజిక్స్ మ్యాథ్స్ ఏఎంఆర్ సార్ కానీ, ఫిజిక్స్ నవసాయి గారు కానీ, కెమిస్ట్రీ మన హుస్సేన్ సార్ కానీ, వీళ్ళ ఆధ్వర్యంలో మనకి ఇంత రిజల్ట్స్ సాధించడం మేము చాలా గర్వపడుతున్నాం. చాలా సంతోషంగా అనిపించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. Thank you అండి, thank you అని అంటాను.
ఇప్పుడు మార్నింగ్ క్లాసెస్ చెప్పేవారు, ఆఫ్టర్నూన్ ఏమో ఏం క్లాసెస్ చెప్పారో దాని మీద ప్రాక్టీస్ చేయించేవారు. ఒక త్రీ అవర్స్ క్లాసెస్ చెప్తే త్రీ అవర్స్ స్టడీ అవర్స్ ఉండేవి. సో దానివల్ల ఇంప్రూవ్మెంట్ అనేది ఫస్ట్ ఇయర్ కన్నా సెకండ్ ఇయర్కి అలా అంటే టైం వెళ్తూ ఉన్నప్పటికీ ఇంప్రూవ్మెంట్ అలా కనిపిస్తుంది, స్లో స్లోగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. దానివల్ల చాలా హెల్ప్ఫుల్గా జరిగింది. అందుకనే మెయిన్స్లో కూడా పార్టిసిపేట్ చేసేటప్పుడు కాస్త కాన్ఫిడెన్స్ కూడా, ఎందుకంటే జీటీఎమ్స్ ఎలాగంటే మాకు ఎగ్జామ్స్ ఫుల్ సిలబస్లో ఎగ్జామ్సే నియర్లీ థర్టీ ఎగ్జామ్స్ పెట్టారు మాకు. వన్ డే వన్ డే వదిలి ఇంకో డే, లేకపోతే ప్రతి ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి Saturday and Monday two exams పెట్టేవారు. ఈ వీక్ అంతా అయిన సిలబస్లో ప్రతి ఎగ్జామ్స్ పెట్టేవారు, వీక్ సిలబస్ ఎగ్జామ్ పెట్టేవారు, తర్వాత కుములేటివ్ ఎగ్జామ్స్ పెట్టేవారు. దానివల్ల సిలబస్ అంతా కంప్లీట్ అవుతూ ఉంది, ఇంకా ముందైన సిలబస్ కూడా రివిజన్ అవుతూ ఉంది. సో అది చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఇంకా అందరికీ thanks చెప్పుకుంటున్నాను నేను నారాయణ గ్రూప్కి. Thank you.
Siddique పేరెంట్నండి. మా బాబు చిన్నప్పటి నుంచి నారాయణ స్కూల్ అండ్ నారాయణ కాలేజ్లో చదివాడు. మొత్తం స్టడీస్ అన్నీ జరిగినాయి. ఇక్కడ వీళ్ళున్న స్టడీ స్ట్రక్చర్ వలన మేము ఇంట్లో ఏం పట్టించుకోకపోయినా సారు వాళ్ళ ఆ, దీంతో ప్రోద్బలంతో వాళ్ళే చదువుకుని ఎంతో శ్రమ చేసి ఈ ninety nine point one percentage సాధించగలిగారు. దీనికి నారాయణ స్టాఫ్కి అందరికీ చాలా థ్యాంక్ఫుల్గా చెప్తున్నాను సార్. Thank you. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.